అమరావతిలో ఒక సివిల్ ఇంజనీర్ మీద మంత్రి నారాయణ గారు నోరు పారేసుకోవడం తీవ్ర చర్చనీయాంశమైంది. నోర్ముయ్, యూజ్లెస్ ఫెలో, గెట్ ఔట్ అని చెప్పి అందరి ముందు పబ్లిక్గా ఆయనను తిట్టిన వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. కారణం ఏంటి? మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, మంత్రి నారాయణ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ అయినా ఒక అమరావతి కోసం ప్రత్యేక శాఖ ఏర్పాటు చేసి దాని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. తను అమరావతి మినిస్టర్ అని చెప్పి పిలవాల్సి ఉంటుందేమో సార్ని ఇప్పుడు. ఈ క్రమంలో అక్కడ పనులు జరగాలి, ఇంత డెడ్ లైన్ పెట్టుకొని వెళ్తూ ఉంటారు. సో అమరావతిలో డెడ్ లైన్ పెట్టి వర్క్ చేయడం సాధ్యమవుతుందా? వర్షాలు వచ్చిన పనులాగో ఇక్కడ మట్టి రకరకాల కా ఎన్ని ఎన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. సరే, అక్కడ ఒక పనుల గురించి అడుగుతూ ఉన్నారు. వచ్చే నెల ఇరవై ఐదు వరకు అయిపోతుంది సార్ అని చెప్పి ఒక సివిల్ ఇంజనీర్ చెప్పగానే, నోరుమోయ్ యూజ్లెస్ ఫెలో, ఏం పనులు చేస్తున్నావు, గెట్ ఔట్ అని చెప్పి చాలా దారుణంగా తిట్టారులేండి.
కాలమ్స్ కాలమ్స్
కాలమ్స్ అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఒక రౌండ్ వేస్తే అయిపోతుంది సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇది కూడా అక్కడికి వెళ్ళిపోతుంది సార్. నాలుగు సెట్లు అవుతుంది. నాలుగు సెట్లు అయితే మాక్సిమం ఒక వన్ వీక్లో అవి కూడా కాలమ్స్ వేసేది సార్. కంటిన్యూ కాలమ్స్ కాలమ్స్ అయిపోతుంది
ఎప్పటికైపోతాయి కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ.
సార్. ఫస్ట్ ఫ్లోర్ అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది సార్.
సర్వే
ఎందుకంటే
నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు నేను చేసే వర్క్
స్లాబ్ ఉంది సార్.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు చేయట్లేదు.
ఎంత దారుణంగా అన్నారు చూడండి,
సార్ ఫస్ట్ ఫ్లోర్ అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది.
ఎంత ఫాస్ట్, ఎంత
సర్వే
ఎందుకంటే
నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు నేను చేసే వర్క్
స్లాబ్ ఉంది సార్.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు చేయట్లేదు.
వాళ్ళు చెప్పేది కూడా వినట్లేదు పాపం, వాళ్ళు చెప్పేది కూడా వినట్లేదు. యూజ్లెస్ ఫెలో, నోర్మై, గెట్ ఔట్ ఇంతవరకు వాళ్ళ కాడ అమరావతిలో పనిచేయడం ఆషామాషి విషయమా? సో మొత్తం మీద అయితే వీళ్ళు పెట్టుకున్న టార్గెట్ ప్రకారం రీచ్ అవ్వడం లేదు అనే అసహనం బహుశా మంత్రి గారిని ఈ విధంగా పబ్లిక్గా ఒక ఇంజనీర్ మీద నోరు పారేసుకోవడానికి కారణమైంది. పాపం ఆ సివిల్ ఇంజనీర్ గారు ఆయన గారు పెద్ద ఆయనే ఉన్నట్టున్నారు. అందరి ముందు తిట్టేసరికి ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటుంది కదా, లోపల ఎంత బాధపడి ఉంటారు. ఏదైనా చెప్పాలి అంటే ఆఫ్ the record వాడు బయట పక్కనే చెప్పాలి కదా, అట్లా కాదు ఇట్లా. అంతేనండి, అలాగే ఉంటుంది.